అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ 6JVR వారి జాతిరత్నాలు ధరించండి న్యాయం కోరుతూ భర్త ఇంటి ముందు ఒక బాధిత మహిళ తన ఐదేళ్ల కూతుర్ని పట్టుకొని నిరసనకు దిగుతోంది తనకు న్యాయం కావాలని కోరుతోంది ఏంటి అసలు తన భర్త నుంచి తనకు జరిగినటువంటి అన్యాయం ఏంటి అడిగి తెలుసుకుందాం మీ నా పేరు నక్షత్ర మోక్షిత మేడం ఎందుకు మీ భర్త ఇంటి ముందు మీరు ఇతనికి చాలా ఇల్లీగల్ ఇఫర్స్ ఉన్నాయి బ్యాడ్ హ్యాబిట్స్ పబ్జీలు ఆడుకుంటూ మమ్మల్ని పట్టించుకునేవాడు కాదు మేడం స్టార్టింగ్ అంతా అది ఒక్కటే బ్యాడ్ హ్యాబిట్ ఏమో అనుకున్నాను తర్వాత తెలిసింది మేడం లోనే గేమ్స్ ఆడుతూ అమ్మాయిలు ట్రాప్ చేసేవాడు చెప్పేసి అక్కడ చాలా మంది అమ్మాయిలు చెప్పారు మేడం అక్కడ అమ్మాయిలు చెప్పాక ఓకే దిశలో కూడా కంప్లైంట్ ఇచ్చారు మేడం అక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసుకున్నాడు మేడం అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు మేడం దిశలో కూడా అని అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని తనకు గా మాట్లాడించుకున్నాడు అది వదిలేసాను కోర్టులో కేసారు అది తిప్పిస్తున్నారు అదంతా పక్కన పడింది ఏదో రోజు మారు వస్తాడు అనుకున్నాను మేడం సొంత అక్కడ కూడా రమ్మని అడిగాడు మేడం మీరు పడుకోవడానికి ఆ రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మొన్న మొన్న నాకు చెప్తున్నాడు మేడం నాకు ఈ అమ్మాయితో పడుకున్నాడు ఆ అమ్మాయితో అయితే పడుకున్నాను నీతో సుఖం లేదు అని చెప్తున్నాడు అడికి రోడ్డుకోవా రోజుకో వర్జిన్ కావాలంటున్నాడు ఇంకా నాకు అన్ని కనుక్కుంటే ఈ అమ్మాయితోని పెళ్లి చేసుకుని ఈ అపార్ట్మెంట్ లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతున్నాడు అంటే నావెల్ త్రిపురాణ వెంకట సాయివెల్ డాకెట్ లో చార్జ్ గా చేస్తున్నాడు సినిమాల్లో పెద్ద హీరో అయిపోతాడు అంటే మేడం పెళ్ళం పిల్లలు మోసం చేసి సినిమాలో ఏ హీరో అయిపోతాడు మేడం ఆ తీసిన సినిమా కూడా ఒక ప్రో వాస్ట్ సినిమా మేడం ఒక అన్ని దరిద్ర సీన్లు ఉంటే సినిమా చేశాడు మేడం ఆ సినిమా అమ్మాయిలు ట్రాప్ చేస్తాడు మా పాపకు ఒక రోజు బాగాలేక నేను మెడికల్ అడ్మిట్ చేశాను మేడం ఐసీయూలో లో ఉందని కాల్ చేశాను మేడం ఆ రోజు కూడా రాలేదు మా పాపను కూడా పట్టించుకోలేదు పోన్లే మార్తాడు మారుతాడు మారుతాడు ఎండలు చూసినా సరే ఇంకా నాకు తెలిసింది ఈ అమ్మాయిని పెళ్లి చూసుకొని ఇక్కడ దీన్ని ఉంచుకున్నాడు ఈ అమ్మాయికి కానీ తెలుసు నేను ఎన్నోసారి చెప్పు చూసాను నాకు పాప ఉందంటే నీకు ఎవరు ఉంటే నాకు ఏంటి నాకు నాకు కావాలి ఆడే కావాలి అని నేను విడిచిపెట్టును నువ్వేం చేసుకుంటావు చేసుకుంటావు అంటున్నారు మేడం తిరిగి ఎన్నాళ్ళు అయింది నక్షత్రం మీకు మ్యారేజ్ అయ్యి మీరు వెడ్డింగ్ ఆల్బమ్ టూ అయింది మేడం మాకు మ్యారేజ్ టూ లో ఫిబ్రవరిలో మ్యారేజ్ అయ్యింది మేడం ఇదిగోండి సార్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లవ్ కమ్ అరేంజ్డ్ మేడం మా పేరెంట్స్ అందరూ ఒప్పుకున్నాకే చేసుకున్నాం మేడం నాకు ఈ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం మేడం ఒక మూవీ ఆడిషన్ లో నేను కూడా వెళ్ళాను మేడం నా దరిద్రానికి అప్పుడు ఎదవ వచ్చాను మేడం అప్పుడు కూడా చెప్తున్నారు ఇంట్లో ఎవరు ఎక్కువ ఫ్రెండ్షిప్లు చేయొద్దు అనేసి మాయ మాటలు ఎలా ఉంటే తెలుసా మేడం వెంకటేశ్వర స్వామి మానసుకొని నేను మొత్తం ఈ పురుష ప్రపంచానికి పతివ్రత అని చెప్తాడు మేడం చాలా దారుణమైన మాటలు మేడం రోజుకి ఒక వర్జెంట్ కావాలంటాడు పిల్లంతోనే చెప్పాడు రికార్డింగ్స్ కూడా నేను సబ్మిట్ చేశాను మీడియాకి ఈ రోజు మీడియా నుంచి ఏ ఆడపిల్లకి కూడా న్యాయం దిశలో జరగట్లేదు ఈ రోజు నేను ఇంకెవరు రాని వాళ్ళు చాలా మంది మేడం వాళ్ళు అయితే న్యాయం జరగదు మేడం ఎవరితో చెప్పిస్తే వాళ్ళకి ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో వాళ్ళ తరపునే మాట్లాడుతున్నారు వాళ్ళు హత్య చేయని మానవంగం చేయని ఆడికి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అంతే వాడిదే ఇంక పై చేయి మేడం నేను ఎంత బాగుండదు మేడం ఫస్ట్ ఇయర్ బాగానే ఉన్నాడు మేడం తర్వాత మీ ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకురా డబ్బులు తీసుకురా డబ్బులు తీసుకురా మా పేరెంట్స్ మా ఫాదర్ నావెల్ ఎంప్లాయీ మేడం ఆయన విఆర్ తీసుకున్నారు హెల్త్ బాగాలేక మా మమ్మీ కూడా క్యాన్సర్ సర్వైవల్ మేడం యాక్చువల్లీ ఆవిడ చుట్టూ పాప నాలుగు సంవత్సరాలుగా మెంటల్ గా డిస్టర్బ్ అయి తిరుగుతున్నారు మేడం దాన్ని పట్టుకురండి రమ్మనండి నాతో పాటు రమ్మనండి అమ్మాయి మేడం నేను ఫస్ట్ హౌస్ వైఫే మేడం నేను ఎక్కడికి బయటకు కూడా వెళ్ళి ఇవ్వడు కాదు చదువుకుంటారు నేను డిగ్రీ అయింది మేడం నేను డిగ్రీ చేశాను నేను ఇప్పుడు వర్కింగ్ కూడా టీచర్గా వర్క్ చేస్తున్నాను మేడం రమ్యాంధ్ర స్కూల్లోని నేను ఎంత ట్రై చేశాను మేడం ఇంకా లాస్ట్ పెళ్ళి అయిపోయి ఈ అపార్ట్మెంట్ లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతుంటే ఇంక నేను ఇంక భరించలేకపోయాను మేడం ఇన్ని భరించాను కేవలం దీనికోసమే మేడం నా కూతురు కోసం భరించాను మేడం ఏ రోజు కూడా నేను లేదు మేడం లాస్ట్ ఫాదర్స్ డే అయినప్పుడు అందరు మీరు తీసుకొస్తే ఏడ్చింది మేడం ఆ రోజు ఏడ్చేసి నాకు లేరా అని అడిగింది మేడం చెప్తాను ఆ రోజు ఏడ్చుకొని చెప్పింది మేడం ఆ రోజు నేను చాలా బాధపడ్డాను యాక్చువల్లీ మేడం మీడియాకే నేను పెళ్లి చేసుకున్నాను అని స్టేట్మెంట్ ఇచ్చాడు మేడం ఇలాంటి వాడి ఏం చేయలేదు సొసైటీ మీరే చెప్పండి మేడం నాకు ఇంత అన్యాయం జరిగినందుకు నా లైఫ్ అంతా స్పాయిల్ చేసేసాడు మేడం అదే నాకు తిరిగి చెప్తుంది నీ సంగతి ఎలా తేల్చాలో నాకు తెలుసు అంటుంది ఇప్పుడు లోనా అండ్ రేపు నాకు కానీ నా ఫ్యామిలీ గంట నా కూతురు కానీ థ్రెట్ ఉంది మేడం నన్ను ఏమైనా చేసి చంపేస్తారు మేడం డౌట్ లేదు ఈడు కానీ అది కానీ అందరూ నన్ను చంపేస్తారు మేడం నా కూతురు నా ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ సపోర్ట్ ఉన్నది మనం ఎంతవరకు అంటే నేను బాగా మాట్లాడినంత వరకే ఆ అబ్బాయి గురించి నేను మాట్లాడితే ఆ నాన్నగారు సపోర్ట్ చేయరు మేడం తెలుసు మేడం అన్ని వినిపించాను ఆయనకి అన్ని తెలుసు అవును ఇవన్నీ వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుసు మేడం నేను వినిపించాను ఇంటికి వెళ్ళి మరి వినిపించి చెప్పాను మొత్తం ఆవిడ మీదకి గొడవకి వెళ్ళారు మీరు అంటున్న వెళ్ళలేదు తను కక్క అవుతుంది మేడం నాకు వదిన వదినవుతుంది

అడగ్గానే నేను గచలిసాను గచలిసిన తర్వాత బాబు నేను పడుకుంటూ వచ్చిన పక్కన పడుకున్నాను పుట్టిన తమ్ముడే కదా క్యాజువల్ గా అంటే మా వంశీయులు వాళ్ళకి కలిగే కదా వాళ్లే కదా చిన్న చిన్నపిల్లడు తెలిసి తెలియక నేను కొంత తప్పుగా పోయి తమ్ముడు ఎక్కడ అని చెప్పి కాలు చేతి మీద ఎక్కడ మధ్యాహ్నం కక్క నుంచి లేచి మీద పైకి వెళ్ళి పడుకో నేను వీటికి వెళ్ళి పడుకోమంటాను అంటే వద్దు వద్దు కిరణ్ వెళ్ళి పడుకో వెళ్ళి పడుకో పైకి చాలా చాలా దారుణంగా ఉన్నాయి నా పేరేంటి మోక్షిత మోక్షిత ఏం చదువుతున్నామా థర్డ్ క్లాస్ ఎందుకు ఇప్పుడు అమ్మ ఏడుస్తుంది ఎందుకు ఇక్కడికి వచ్చారు నాన్న నీకు మాట్లాడ్డా నాన్న నీతో అస్సలా ఎప్పుడు మాట్లాడ్డా నువ్వు మరి ఎప్పుడైనా ఫోన్ చేసావా చేయలేదు ఆరొక పెద్ద వరస్ట్ ఎదవా ఆయన చంపిస్తున్నా నాకు పర్లేదు తప్పు అలా మాట్లాడుకోండి ఇప్పుడు ఏం కావాలి నాన్న కావాలా నీకు వద్దు నేను వద్దా నాన్న వద్దా అసలు ఏమి ఎందుకు వద్దు మంచోర్ కావాలి మంచోర్ కాదా